మెగా డిఎస్సిలో వెంటనే ఎస్ఎస్ఎఫ్ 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 మెగా డిఎస్సిలో వెంటనే ఆరు వందల పీటీ పోస్టులు భర్తీ చేయాలి. మెగా డిఎస్సిలో వెంటనే.
రేవంత్ రెడ్డి గారు కొత్త ముఖంలా కొన్ని పోస్టులు వేసిండు. నూట ఎనభై రెండు పదహారు వందల పోస్టులకు నూట ఎనభై రెండు పోస్టులు వేస్తే ఒక సంవత్సరానికి ఎంపెడ్ కానీ బీపెడ్ కానీ యాభై వేల మంది బయటకు వెళ్తే అలాంటి నూట ఎనభై రెండు పోస్టులు ఎంతమంది చదవాలి సార్? ఒక డిస్ట్రిక్ట్ ఒక పోస్ట్ వస్తే రిమైనింగ్ పీపుల్ ఎట్లా? తెలంగాణ నీళ్లు నియమాల కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను మనం ప్రస్తుతం ప్రత్యేక రాష్ట్రం కోసం తెచ్చుకున్న తెలంగాణలో మనం యుద్ధ ఉద్యోగాల కోసం పోరాల్సిన దుస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి మనకు తెలంగాణ చాలా ఎక్కడైతే అన్యాయం అవుతుంది అనుకున్నామో ఆ తెలంగాణలో అన్యాయం అవుతుందంటే చాలా దారుణమైన పొజిషన్లో మనం ఉన్నాం. కాబట్టి మన సీఎం గారు గత పది సంవత్సరాలు సీఎం మనకి ఎలాంటి ఎలాంటి విద్యార్థులకు ఎలాంటి అన్యాయం చేసిందని, ఎలాంటి న్యాయం చేయాలనే మనం కొత్త కొత్త గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఎన్నుకుంటే వాళ్ళు కూడా అట్లా అన్యాయం చేయడం కరెక్ట్ కాదు. ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అంటే వాళ్ళు.